Manoranjani news, ప్రతినిత్యం ప్రజల
పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈ ఆదిలాబాద్ మున్సిపాలిటీ భారతీయ జనతా పార్టీ గెలవడానికి నేను చేసినటువంటి ప్రయత్నాలన్నీ నా కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ అభిమానులకు, ఆదిలాబాద్ పట్టణ ప్రజలకు తెలియజేయాలన్నటువంటి ఆలోచనతోనే ఈ నాలుగు విషయాలు ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పదలుచుకున్నాను. ఒకటి, మొదలుగా ఆదిలాబాద్ మున్సిపాలిటీలో సర్వే చేసి అన్ని రాజకీయ పార్టీల కన్నా మంచి ఫలితాలు రావాలన్నటువంటి ఆలోచనతోని ఒకటికి 3 సార్లు సర్వే చేసి పార్టీ టికెట్లు ఇచ్చిన. టికెట్లు ఇచ్చిన తర్వాత ఉదయం 7 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు క్షణం తీరిక లేకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి నేను, గౌరవ పార్లమెంటు సభ్యులు, ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈ పట్టణంలో కష్టపడ్డాం. తర్వాత ఫలితాలు వచ్చినటువంటి రోజు భారతీయ జనతా పార్టీ 21 స్థానాలు గెలవగానే 11 స్థానాలు గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీని మేము సంప్రదించలేదు. కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కలవడానికి ఎక్కడా కూడా అవకాశం లేదు. 6 స్థానాలు గెలిచినటువంటి ఎంఐఎం పార్టీ, ఆ ఎంఐఎం పార్టీని కూడా మేము సంప్రదించలేదు. ఎంఐఎం పార్టీ బీజేపీ పార్టీ కలవడానికి ఎక్కడా కూడా ఆస్కారం లేదు. ఇక మూడవది టిఆర్ఎస్ పార్టీ. టిఆర్ఎస్ పార్టీ 6 సీట్లు గెలిచింది. నేను ఆ రోజే ఫలితాలు వచ్చినటువంటి రోజే కేటీఆర్ గారికి ఫోన్ చేసిన. ఆదిలాబాద్ ప్రజలు భారతీయ జనతా పార్టీకి మెజార్టీ సీట్లు ఇచ్చిండ్రు, ఆదిలాబాద్ ప్రజల మనోభావాలని గౌరవించాలన్నా మీరు సహకరించాలి అని అంటే కేటీఆర్ గారు ఏమన్నారు, తప్పకుండా నాకు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు వారు కూడా చెప్పిండ్రు, నేను జోగు రామన్నకు నేను ఫోన్ చేసి చెప్తా, మాకేం సంబంధం కాంగ్రెస్ పార్టీకి, మేము ఎట్టి
ఇలాంటి భక్తి గానాలు నిత్య వార్తలు పొందాలంటే మనోరంజని తెలుగు టైమ్స్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేసి మీ ఆదరణ తెలియజేయండి.